అరే లేదే కీ బటన్. ఓ వెనకుండలేదు దీనికి కీ బటన్. దీనికి ఏడో ముందరే ఉంది దీనికి కీ బటన్. ఆ కీ బటన్ పట్టుకొని బాగా తిప్పిడలా, తిప్పితే బాగా ఆవిడ మాట్లాడుతుంది, ఆడుతుంది కూడా. లే చూస్తా, కీ బటన్ ఏడో ఉంది దీనికి ఏడో.
ఏయ్, ఛీ! అసంతా.
అరే ఈ బొమ్మ మాట్లాడుతుందా?
ఎందుకు నీవెవరు?
అరే అవును మాట్లాడుతాను అంటే నువ్వు బొమ్మ కాదా?
అయ్, దేవలోక పరిపాలించుచున్నవాడు దేవేంద్రుడు, అమరేంద్రుడు, ఇంద్రుడు.
ఓ అదే పైన దేవకొని తినే నువ్వే కదా?
నోర్మయ్. అష్టదిక్పాలకులు దేవతల కంత్రుని అజేయుడు.
ఓ నువ్వేనా?
అవును.
అవును, మా రాజ్యంలో నీకేం పని వచ్చిండావా?
ఇంతకు నీవెవరు?
నేనా?
అవును.
మా రాజ్యానికి వచ్చి నన్నే ఎవరు అంటా ఉన్నావా?
అవును.
హిరణ్య కశ్యప మహారాజు తెలుసా నీకు?
తెలుసు.
మా మహారాజుకు నేను అంటే మంత్రి అంటే నేను కరాళ. ఆ యప్పకు నేను మంత్రినిగా కరాళ.
అవునా? ఇంతకు మీ మహారాణి ఏమి చేస్తున్న మీ రాజ్యంలో?
నీకు అవన్నీ ఏమిటికయ్యా? మా రాజ్యంలో మా మహారాణి అంటే ఆయన ఉంటుంది, నీకు అవన్నీ అవసరమా? పో, వచ్చిన దారి పట్టుకొని పోతాను.
మీ మహారాణిని చూపించదవా లేదా?
ఎందుకు ఎందుకు?
ఆమెను చెరగైకొని వెళ్ళాలి.
నీకేమైనా బుద్ధికి ఉందేమాయా?
ఏమి?
కాదు, మా రాజ్యంలో వచ్చి ఇట్లా నీరాదు వీరుడితో వండుకొని నేను ఆ మహారాణికి వచ్చేసి నువ్వు చెరబట్టకు వచ్చిండావా?
అవును.
కాదు, నీకు అసలు ఉందేమాయా? పోతే పని నువ్వు ఉండలేవు నిజంగా. మా మహారాజు గన తెలిసిందా నీవు ఇంక ఉండలేదు, ఇంక లేదు, ఇంకా అంతే. ఇంకా మా మహారాజు తపస్సు పట్టేదానికి పోయిండాడు.
ఎక్కడ మీ మహారాజు? అవునా? ఎన్ని మాసములు ఉన్నాయి? ఎన్ని మాసాలు అయినది?
అయ్యింది, వస్తారు, త్వరలోనే వస్తారు.
అవునా? మీ మహారాజు మరణించినాడు.
మరణించాడా?
అవును.
నీకు తెలుసా?
అందుచేత ఈమెను చెరగైకొని వెళ్ళి నా చెరసాలలో బంధించారు.
యో యో, నీకు బుద్ధి జ్ఞానం ఉందేమా నీకు? అసలుకి నేను నీతో వండుకొని మా మహారాణి చెరపట్టేదానికి నీ చేతిలో అవుతుందా?
అవునా?
నీ చేతిలో అయినా అవుతుందా?
అవుతున్నది.
అవునా?
చూసేదవా?
అలాగైతే నీకు విద్యుత్ చేసేది వస్తుందా?
యుద్ధమా? శత్రువుల పైన యుద్ధము చేయనప్పుడు మునుముందుగా మేము వజ్రాయుధము ప్రయోగించిన శత్రువులు ఓడుతున్నారు, మేమే గెలుస్తున్నాం.
అవునా? అంటే నీకు విద్యుత్ సేహన్ కూడా వస్తుంది. అవునా? వస్తుందా?
రా.
ఉండు ఉండు,
వచ్చదవా లేక?
ఏమంత అర్జెంటుగా ఉండవు ఏమో, తడుసుకో అట్లా. అవును, ఏమేమి యుద్ధం వస్తుంది నీకు?
యుద్ధమనక మాకు తెలియదే.
అవునా? ఏ యుద్ధం వస్తుంది? యుద్ధం ఆడతావు కదా, ఏమేమి యుద్ధం ఆడతావు?
ఈ యుద్ధమురా, ఈ యుద్ధమే.
ఏమో సెంటర్ చూసి పొడిచేటట్లే ఉన్నాడే, చూస్తూ ఉంటే ఈయన. చూడు, ఇట్లా విద్యలంతా నాకు పట్టుదు. నేను ఒక విద్యను చెప్తాను, ఆ విద్య మాడతావా?
ఏం చూపించు, చూపించు.
నీకు ధర్మ విద్య వస్తుందా?
ధర్మయుద్ధం అనగా మాకు తెలియదు.
దానికే నీకు వచ్చేలా కానీ దానికి పో. ధర్మ విద్య మాడతావా నా నిందా?
అది ఎటులో ఉండును చూపించు.
నేను చూపిస్తాను చూడు. అది అట్లే. ఇదేమిది ఇప్పుడు నేను వేసాను కదా ఇది.
గీత గీచితివి.
నేను గీత గీచాను కదా, ఇట్లు తప్పించుకుంటే నీవు ఇంత, లేకుంటే నన్ను గ్యారంటీ చంపేస్తాడు పో, లేకుంటే వేయలేదు.
అవును,
ఇగో ఈ గీత వేయండాను కదా, ఇదే ధర్మ విద్యం అంటే. ఈ గీత దాటి నువ్వు వచ్చి నన్ను కొట్టిండావు అనుకో, నువ్వు సోల్పోయినట్లు. ఈ గీత దాటి నేను అక్కడొచ్చి నీకు కొట్టిండాను అనుకో, నేను గెలిచినట్లు.
అవునా? రా రా.
ఉండు, అగో అగో అగో, నువ్వు మాట తప్పుతా ఉండావు. ఈ గీత దాటి వచ్చిండావా నువ్వు సోల్పోయినట్లే.
అవునా?
నువ్వు రా, ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు రా.
రా.
అగో అగో సోల్పోయి.
ఓ, ఇప్పుడే నా మాయాజ్వాలము చేత నిన్ని మాయము గావించి లీలావతిని చెరగైకొని వెళ్ళు. ఓ వెల లీలావతి, లీలావతి కదులు.
ఎవరు నీవు?
దేవుల యొక్క పరిపాలించుతున్నవాడు దేవేంద్రుడు. లీలావతి కదులు, మర్యాదకు వచ్చింది మర్యాద.
ఓహో, దేవేంద్రుడువా?
అవును,
దేవేంద్ర, ఇక్కడ ఎందుకు వచ్చినట్టు?
నిన్ను చెరగై కొనవెళ్ళిన దేవులోకములో చెరసలా బంధించి నీవు ప్రసవించిన పిమ్మట నీ గర్భంలో ఉండి అర్పకుండా వధించిన రాక్షస వంశమే అంతరించును, దేవతలకు రాకుండా మొప్పు తొలగుతున్నా.
ఛీ, దుర్మార్గుడా, నా గర్భమందున శిశువును ఖండిస్తున్నావా?
అవును, కదులు.
నా పతి వచ్చాడంటే నీవు లేవు సుమా, వచ్చిన దారి పట్టుకొని వెళ్ళు.
ఇంకా ఎక్కడ నీ పతి మంద్రగిరి పర్వతమున తపస్సు చేయుచుండగా బ్రహ్మ రాలేదు, అతనికి వరములు ఇవ్వలేదు, తపస్సులోనే మరణించినాడని ఆ శుభవార్త విని నిన్ను చెరగై కొనగలుగుతున్నా.
ఏమిటి, నా పతి మరణించాడా?
అవును, కదులు.
అయ్యయ్యో, ఇక నన్ను రక్షించేవారు లేరా? నన్ను కాపాడేవారు లేరా? దేవేంద్ర, ఇది నీకు ధర్మము కాదు దేవేంద్ర, నీవు నా బిడ్డ లాంటి వాడివి, వదులు దేవేంద్ర. నాయను వారే లేరా, నాయను వారే లేరా, ఫలమింతేనా బ్రతుకింతేనా?
నాయను వారే లేరా.
లీలావతి కదులు.
నన్ను రక్షించేవారు లేరా? నన్ను కాపాడేవారు లేరా? ఆరిపోయనే ఆశా జ్యోతి, కూలిపోయనే గాలి మేడలు. ఆరిపోయనే ఆశా జ్యోతి, కూలిపోయనే గాలి మేడలు, కూలిపోయనే గాలి మేడలు, నాయను వారే లేరా. బ్రతుకింతేనా పరమింతేనా, నాయను వారే లేరా.